nigha news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం పిడిమికొండ రిజర్వ్ ఫారెస్ట్ లో వెదురు పొంతలు రోడ్డుకి ఇరువైపులా వ్యాపించి ఉండడంతో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తమ సొంత నిధులతో అధికారుల పర్యవేక్షణలో తొలగించడం జరిగిందని జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన దొరబాబు, నర్సీపట్నం టౌన్ అధ్యక్షులు అద్దెపల్లి గణేష్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. జంగిల్ క్లియరెన్స్ చేయించడానికి ముందుగా నర్సీపట్నం డిఎఫ్ఓ, ఆర్ఎన్ బీడీఈ, నాతవరం ఎంపీడీఓ అధికారులకు తెలియజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కోనిశెట్టి రాజు, గంగవరం శ్రీను, మారిశెట్టి రాజు, నాని, నిద్ర కిరణ్ శుక్ల, గోవిందరావు శుక్ల, లక్ష్మణరావు శుక్ల, రమణ త్రినాథ్, ఈశ్వర్ సాయి తదితరులు పాల్గొన్నారు.
పల్లి ఈ విధంగా మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. జనసేనకి ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం బలపడుతుందని మేము కోరుకున్నాం. Thank you దొరబాని, thank you Ganesh అన్నయ్య.
త్వరని పని అవుతుంది. ఆయా దగ్గర ఉండి చేయండి.
ఎందుకు జూమ్ చేయండి, సరిపోద్ది. నర్సీపట్నం.
అది కాదు, కిందగా.
ఎంతున్నాం కదా, జనసేన అంటేనే కష్టపడ్డాం. ఇవన్నీ కట్ చేసి తీసుకొచ్చాం. ఆ డిఈ అందరితో మాట్లాడి మామూలు చేయలేదు. దీనికోసం ఒక యుద్ధం చేసాం. నాలుగు డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసాం. మీ department, forest department, R&B department, మూడు డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసింది, ఒకటి కాదు. ఆ, ఈ చిన్న చిన్నవి మీరు కొడితే కట్టర్
చిన్న చిన్న మనకి
చేయండి. వాళ్ళు కటింగ్ చేసుకోండి. వైబ్ అగ్రహారం ఎక్కడున్నారు? కింద ఉన్నారా?
వైబీ అది లాంగ్ కదండి, గన్నవరం మట్టికి రావాలి వాళ్ళు.
ఎక్కడున్నారు? ఓకే, అక్కడ కూడా
ఇది ఎలా వచ్చిందంటే
ఇది మొత్తం మీరు సాధ్యమైనంత వరకు కటింగ్. మళ్ళీ అనే అది మళ్ళీ అక్కడ కోసాం అనుకో, కట్టరాడికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా.
మరి
వల్ల ఈ రోడ్డు వైపు ఉండడం వల్ల రోడ్డు డబల్ రోడ్డు అయినా సరే సగానికి ఈ కవర్ చేసేయడం వల్ల అటు ఇటు వెళ్ళే వెహికల్స్ చాలా ఇబ్బంది పడేవారు. దీని ద్వారా కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు కూడా ఈ.
తెలియదు. స్థానిక నాయకులు, జనసేన నాయకులు ఫిర్యాదు మేరకు అటవీ శాఖ వారు స్పందించి దీన్ని తొలగించడం శుభపరిణామం.
జాంకేల ఎర్రవరం నుంచి గాంధీనగర్ వరకు ఉన్నటువంటి ఈ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో జంగిల్ క్లియరెన్స్ లేక ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఈ నెల 23 తారీఖున డిఎఫ్ఓ గారిని కలవడం జరిగింది. డిఎఫ్ఓ గారికి వినతిపత్రం ఇచ్చి ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ జంగిల్ ఏరియాలోని ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు అవడానికి అవకాశం ఉంది, మీరు దీనిపై వెంటనే స్పందించమని డిఎఫ్ఓ గారిని కోరడం జరిగింది. డిఎఫ్ఓ గారు R&B department DE గారిని లెటర్ ఇవ్వమని జరిగింది. రిక్వెస్ట్ లెటర్ పెట్టమని అడిగారు. దానికి మేము డిఈ గారిని కూడా కలవడం జరిగింది. సార్, మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి లెటర్ ఇవ్వండి జంగిల్ క్లియరెన్స్కి అని చెప్పేసి అడగడం డిఈ గారు కూడా జరిగింది. దానికి వెంటనే స్పందించి డిఎఫ్ఓ గారు కూడా కేవలం హాఫ్ అన్ అవర్లో లెటరు R&B డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయడం, తద్వారా వెంటనే ఆ ప్రక్రియ పూర్తవడం. ఈ పని చేయడానికి మ్యాన్ పవర్ కావాలి కాబట్టి దానికి ఎండిఓ గారిని రిక్వెస్ట్ చేసి, మేడం గారు ఇక్కడ జంగిల్ క్లియరెన్స్కి మ్యాన్ పవర్ కావాలి, పనికి ఆహార పథకం చేసేవాళ్ళని కొద్దిగా మ్యాన్ పవర్ చేయండి అంటే ఒక 3 ఊర్ల యొక్క వర్కర్స్ని ఈరోజు కేటాయించడం జరిగింది. దీనికి ఎండిఓ మేడం గారికి, డిఈ గారికి, అదేవిధంగా డిఎఫ్ఓ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా చేయడానికి ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ట్రావెల్ చేసే వాళ్ళు కూడా వెహికల్స్ ఆపి మరి కార్యక్రమం చాలా బాగా చేస్తున్నారండి. మేము చాలా రోజులు ఇబ్బంది పడుతున్నాం ఈ దారంటే వెళ్ళేటప్పుడు. చాలా సంతోషం అండి.
ఈ పార్టీ జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పేసి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇది కూటమి యొక్క విజయం, జనసేన, టీడీపీ, బీజేపీ యొక్క విజయం. కూటమి ప్రభుత్వం అనేది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని తెలియజేస్తుంది. జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన, జై. అందరికీ నమస్కారం అండి. మొన్న 23వ తారీఖుని ఏదైతే అప్పన దొరబాబు గారి నాయకత్వంలో మేము అందరూ వచ్చి ఈ ఫారెస్ట్ని పరిశీలించడం జరిగింది. ఆ రోజు మేము ప్రజలకు చెప్పాం, సాధ్యమైన త్వరగా ఈ సమస్యను ఒక కొలికి తీసుకొస్తామని. ఆ ప్రక్రియలో భాగంగా డిఎఫ్ఓ గారిని, ఆర్ఎన్బి డిఈ గారిని, అదేవిధంగా ఎంపీడీఓ గారిని అందరినీ అన్ని డిపార్ట్మెంట్ని కోఆర్డినేట్ చేసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేయడం వల్ల అనేక మంది ప్రజలు, ఇదే దారులు బాటసారులు, ప్రయాణికులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలకి జనసేన ఎప్పుడు ముందుంటుంది. ఇది కంప్లీట్గా కూటమి విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జనసేన చెప్పిందంటే 100కు 100% చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నించిన ఫలితమే ఈరోజు మనం అందరూ చూస్తున్నామండి. జై జనసేన, జై జనసేన.